రెండు వేల ఇరవై ఆరు ipl మినీ ఆక్షన్ లో ఎక్కువ ప్రైస్ దక్కించుకున్న టాప్ టెన్ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. Number ten Jason Holder. ఈ West Indies fast bowling allrounder ని గుజరాత్ టైటాన్స్ దక్కించుకున్నారు. ఆక్షన్ లోకి రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చిన జేసన్ హోల్డర్ ని గుజరాత్ టైటాన్స్ మేనేజ్మెంట్ ఏడు కోట్లు పెట్టి తీసుకున్నారు. లాస్ట్ సీజన్ లో అన్సోల్డ్ గా మిగిలిపోయిన హోల్డర్ కి ఈసారి మాత్రం మంచి ప్రైస్ దక్కింది. మంచి పేస్ అండ్ బౌన్స్ తో బౌలింగ్ చేయగలడు. లోయర్ ఆర్డర్ లో బ్యాటింగ్ వచ్చి లాంగ్ హ్యాండిల్ యూజ్ చేసి బిగ్ షాట్స్ కొట్టే ఎబిలిటీ ఉన్న ప్లేయర్ జేసన్ హోల్డర్. తనకి ipl లో ఫిఫ్టీ ప్లస్ వికెట్స్ కూడా ఉన్నాయి. Number nine Ravi Bishnoi. Last season Lucknow Super Giants team లో ఆడిన రవి బిష్నోయ్ ఈసారి రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడనున్నాడు. మినీ ఆక్షన్ లో రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చిన బిష్నోయ్ ని రాజస్థాన్ రాయల్స్ మేనేజ్మెంట్ ఏడు కోట్ల ఇరవై లక్షలు పెట్టి దక్కించుకున్నారు. ఇదైతే ఖచ్చితంగా రాజస్థాన్ నుండి బెస్ట్ బై అని చెప్పొచ్చు. రవి బిష్నోయ్ ఒక జెన్యూన్ వికెట్ టేకర్ బౌలర్. కానీ లాస్ట్ సీజన్ లో అనుకున్న రేంజ్ లో పర్ఫామ్ చేయలేకపోయాడు. ఓవరాల్ గా చూసుకుంటే ipl లో డెబ్బై రెండు వికెట్స్ పడగొట్టాడు రవి బిష్నోయ్. Number eight Aqib Dar. Mini auction లో ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజ్ అకీబ్ దర్ ని సొంతం చేసుకున్నారు. బేస్ ప్రైస్ ముప్పై లక్షలతో ఆక్షన్ లోకి వచ్చిన అకీబ్ దర్ ని ఏకంగా ఎనిమిది కోట్ల నలభై లక్షలు పెట్టి దక్కించుకున్నారు ఢిల్లీ క్యాపిటల్స్ మేనేజ్మెంట్. జమ్మూ అండ్ కాశ్మీర్ తరపున ఆడే ఈ పేస్ బౌలర్ డొమెస్టిక్ సర్క్యూట్ లో అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు. రీసెంట్ గా జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఏడు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు పడగొట్టాడు. Number seven Josh Inglis. ఆస్ట్రేలియాకి చెందిన wicket keeper batsman Josh Inglis రాబోయే ipl సీజన్ లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున ఆడనున్నాడు. మినీ ఆక్షన్ లో రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చిన జాష్ ఇంగ్లిస్ ని లక్నో సూపర్ జైంట్స్ మేనేజ్మెంట్ ఎనిమిది కోట్ల అరవై లక్షలు ఇచ్చి సొంతం చేసుకున్నారు. జాష్ ఇంగ్లిస్ ఒక perfect T twenty player. Last year Punjab Kings తరపున కూడా కొన్ని మంచి నాక్స్ ఆడాడు. మరి ఎనిమిది కోట్ల అరవై లక్షలు పెట్టి తీసుకున్న ఇంగ్లిష్ ని పూరన్ కి బ్యాకప్ గా ఉంచుతారో లేదా డైరెక్ట్ గా ప్లేయింగ్ లెవెల్లో ఆడిస్తారో లేదో చూడాలి. నెంబర్ సిక్స్ ముస్తాఫిజుర్ రెహమాన్. బంగ్లాదేశ్ కి చెందిన ఈ లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్ రాబోయే ipl లో కేకేఆర్ తరపున బరిలోకి దిగనున్నాడు. రెండు కోట్ల బేస్ ప్రైస్ తో ఆక్షన్ లోకి వచ్చిన ముస్తాఫిజుర్ ని కోల్కతా మేనేజ్మెంట్ తొమ్మిది కోట్ల ఇరవై లక్షల భారీ మొత్తం ఇచ్చి సొంతం చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ రీప్లేస్మెంట్ కింద ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో ఆడిన ముస్తాఫిజుర్ ఎక్స్పీరియన్స్ ఉన్న బౌలర్. డెత్ ఓవర్స్ లో యార్కర్స్, కట్టర్స్ పర్ఫెక్ట్ గా వేయగలడు. మరి తొమ్మిది కోట్ల ఇరవై లక్షల భారీ మొత్తానికి ముస్తాఫిజుర్ న్యాయం చేస్తాడో లేదో చూడాలి. Number five Liam Livingstone. రాబోయే ipl కోసం మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో ఆడనున్నాడు లియామ్ లివింగ్స్టన్. ఆక్షన్ లో రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చిన లివింగ్స్టన్ ని ఏకంగా పదమూడు కోట్ల భారీ మొత్తం పెట్టి సొంతం చేసుకున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్. ఈ బిడ్ అయితే అందరినీ ఆశ్చర్యపరిచిందని చెప్పాలి. ఫస్ట్ రౌండ్ లో లివింగ్స్టన్ అన్సోల్డ్ అయ్యాడు. తర్వాత తనని పదమూడు కోట్లు పెట్టి తీసుకున్నారు. లాస్ట్ సీజన్ లో చూసుకున్న లివింగ్స్టన్ rcb తరపున దారుణంగా విఫలమయ్యాడు. ఆల్రెడీ సెటిల్డ్ గా ఉన్న srh బ్యాటింగ్ ఆర్డర్ లో లివింగ్స్టన్ ని ఎక్కడ ఆడిస్తారో చూడాలి. నెంబర్ ఫోర్ ప్రశాంత్ వీర్. రాబోయే ipl కోసం చెన్నై ఈ యంగ్ ప్లేయర్ ని సొంతం చేసుకుంది. ఆక్షన్ లో ముప్పై లక్షల బేస్ ప్రైస్ తో ఎంటర్ అయిన ప్రశాంత్ వీర్ ని csk మేనేజ్మెంట్ పద్నాలుగు కోట్ల ఇరవై లక్షలు పెట్టి సొంతం చేసుకున్నారు. అప్ టీ ట్వంటీలో నోయిడా సూపర్ కింగ్స్ తరపున అద్భుతంగా పర్ఫామ్ చేశాడు ప్రశాంత్ వీర్. మరి ipl లాంటి బిగ్ ప్లాట్ఫామ్ లో ఎలా పర్ఫామ్ చేస్తాడో చూడాలి. Number three Karthik Sharma. రాబోయే ipl కోసం చెన్నై ఫ్రాంచైజ్ కార్తీక్ శర్మని సొంతం చేసుకుంది. ఆక్షన్ లో ముప్పై లక్షల బేస్ ప్రైస్ తో ఎంటర్ అయిన కార్తీక్ శర్మని csk మేనేజ్మెంట్ పద్నాలుగు కోట్ల ఇరవై లక్షలు పెట్టి సొంతం చేసుకున్నారు. రీసెంట్ గా జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో రాజస్థాన్ టీం తరపున మంచిగా పర్ఫామ్ చేశాడు కార్తీక్ శర్మ. పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల భారీ మొత్తానికి ఈ యంగ్ స్టార్ ప్లేయర్ ఎంతవరకు న్యాయం చేస్తాడో చూడాలి. Number two Matheesha Pathirana. Last season C S K తరపున ఆడిన శ్రీలంక ఫాస్ట్ బౌలర్ మతీషా పతిరానా రాబోయే ipl సీజన్ లో కేకేఆర్ టీం తరపున ఆడబోతున్నాడు. ఆక్షన్ లోకి రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చిన మతీషా పతిరానాని కోల్కతా మేనేజ్మెంట్ పద్దెనిమిది కోట్లు పెట్టి సొంతం చేసుకున్నారు. పతిరానా డెత్ ఓవర్స్ లో పర్ఫెక్ట్ గా యార్కర్స్, స్లో బాల్స్ తో బ్యాట్స్మెన్స్ ని బోల్తా కొట్టించగలడు. లాస్ట్ సీజన్ లో అనుకున్న రేంజ్ లో పర్ఫామ్ చేయలేకపోయినా రీసెంట్ టైమ్ లో చాలా మంచి ఫామ్ లో ఉన్నాడు. Number one Cameron Green. ఆస్ట్రేలియాకి చెందిన ఈ స్టార్ ఆల్రౌండర్ వచ్చే ipl లో కోల్కతా నైట్ రైడర్స్ టీం తరపున బరిలోకి దిగనున్నాడు. రెండు కోట్ల బేస్ ప్రైస్ తో ఆక్షన్ లోకి వచ్చిన కెమెరాన్ గ్రీన్ కోసం అన్ని ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. కానీ చివరికి కోల్కతా నైట్ రైడర్స్ మేనేజ్మెంట్ ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షలు పెట్టి కెమెరాన్ గ్రీన్ ని దక్కించుకున్నారు. ipl హిస్టరీలో ఎక్కువ ప్రైస్ దక్కించుకున్న ఓవర్సీస్ ప్లేయర్ గా నిలిచాడు green. Cameron Green solid batsmen మాత్రమే కాకుండా క్వాలిటీ బౌలర్ కూడా. కేకేఆర్ లో ఆండ్రూ రసెల్ కి గ్రీన్ మంచి రీప్లేస్మెంట్ అని చెప్పొచ్చు. మరి ఈ లిస్ట్ లో మిమ్మల్ని ఆశ్చర్యపరిచిన పిక్ ఏదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.